ఈరోజైతే మీకు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక దేవాలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ టెంపుల్ అయితే కూసుమంచి అనే గ్రామంలో ఉంది. ఈ వీడియో చూసే ముందు దయచేసి నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ టెంపుల్ వచ్చేసి ఖమ్మం నుంచి 23 కిలోమీటర్లు, సూర్యాపేట నుంచి 39 కిలోమీటర్లు మరియు హైదరాబాద్ నుంచి 174 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇదే 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. దీన్నే గణపేశ్వర ఆలయంగా పిలవటం జరుగుతుంది. ఈ ఆలయాన్ని గణపతి దేవుడు నిర్మించడం జరిగింది. అందుకే గణపేశ్వరాలయం అని పిలువబడుతుంది. ఈ ఆలయంలో ముందు స్తంభాల మండపం, ఆ తర్వాత గర్భగుడి ఉంటుంది. గర్భగుడి ముందున్న మండపం 3 ప్రవేశద్వారాలతో ఉంటుంది. కాకతీయ రాజ్య అవసరాల కోసం, ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం నిర్మించిన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. గణపతి దేవుడు వేలాది శివాలయాలు కట్టే నిర్మాణ క్రమంలో ఈ గుడిని నిర్మించడం అయితే జరిగింది. ఈ టెంపుల్లోని శివలింగం 6 అడుగుల ఎత్తు, 5.3 వ్యాసార్థంతో ఉంటుంది. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు శివలింగంపై పడేలా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ శివలింగం దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివలింగాల్లో ఒకటిగా చెప్తూ ఉంటారు. తూర్పు ముఖంగా నక్షత్ర ఆకారంలో బండలు పేర్చి దానిపై శివలింగం ఆకారంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. స్వయంగా ఆ పరమేశ్వరుడే ఈ ఆలయానికి వచ్చాడని చెప్తుంటారు. ఆయన పాదాలే దానికి గుర్తుగా అని చెప్తుంటారు. ఇదే ఆ స్వామి యొక్క పాదాలు. గుడి బయట ఉన్న రాళ్లపై ఏనుగులు మరియు పూల నమూనాల చిత్రాలు ఎంతో అద్భుతంగా చెక్కబడ్డాయి. కాకతీయుల కళా వైభవానికి ఈ టెంపులే సాక్ష్యం. వాస్తుశిల్పంలో 1000 స్తంభాల గుడిని పోలి ఉండే రాతిలో ఈ దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఆలయ నిర్మాణం సిమెంట్, సున్నం వంటి పదార్థాలతో కాకుండా ఇంటర్లాకింగ్ విధానంలో నిర్మించడం అయితే జరిగింది. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో గణపతి దేవుడు వేలాది శివాలయాలు కట్టి నిర్మాణ క్రమంలో ఈ గుడిని కూడా నిర్మించడం జరిగింది. అందుకే గణపేశ్వరాలయంగా పిలువబడుతుంది. అంతేకాకుండా ఈ ఆలయం యొక్క నిర్మాణం ఒక చెయ్యి ఒక కాలు లేని శిల్పి చెక్కాడని చెప్తూ ఉంటారు.